నేను శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా, పదివేల వందనాలు చేస్తున్నా. ఈ మండల దుస్థితి గురించి ఈరోజు మన జెండాలు పూర్తి అయిన తర్వాత జాతీయ జెండాలు వారికి జెండాలకు ప్రతి ఒక్క జెండాకు కాలు మొక్కుతున్నా, ఆ భరతమాతకు దండం పెడుతున్నా. మరి నేను చేసే ఈ మహాపాదయాత్రకు మండల ప్రజలందరూ కూడా నాకు సహకరిస్తారనుకొని ఆశిస్తున్నా. మరి ఈ పాదయాత్ర దేనికోసమని అంటే ఈ మండల పరిస్థితులు ఎట్లాంటివి ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేను ఈరోజు ఈ జెండా అయిన తర్వాత ఈ రామ్ మందిర్ నుంచి మహాపాదయాత్రగా హైదరాబాద్ వరకు బయలుదేరుతున్నా. సీఎం క్యాంప్ కార్యాలయం వరకు, సీఎంని కలిసే వరకు నేను నిద్రపోను. తర్వాత సీఎంను కలిసిన తర్వాత నేను ఒకటే కోరిక కోరుకుంటున్నా సీఎం గారిని, ఈ ఈ తిర్యాని మండలికి వచ్చి ఒక్కరోజు భాష చేయాలనే తపనతోటే ఈ మహాపాదయాత్ర చేస్తున్నా. ఈ తిర్యాని మండల్లో వచ్చి సీఎం గారు మా భాష చేస్తే గుండల్ పరిస్థితి, మంగి పరిస్థితి, గోపెర, కేరెగూడ, గీసిగూడ, ఎర్రబండ, తర్వాత పంగడి మాదర, గోవెన, ఈ మండల దుస్థితి ఎట్లాంటిది ఉన్నదో వాళ్ళ దృష్టి నుంచి చూడాలనుకునే ఈ తపనతోటే ఈ రోజున జెండా రోజున పదిహేను ఆగస్టు రోజున ప్రారంభిస్తున్నా. మరియు భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నది. ఇంకో ఇరవై రెండు సంవత్సరాలు అంటే భారతదేశం వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు చేస్తుంది. కాబట్టి దయచేసి నేను మీడియా మిత్రులకు నేను శిరస్సు వహించి నమస్కారం చేస్తున్నా. నేను ఏం లేదు, నా కోరిక ఏమో కావాలని కాదు, కానీ నా మండల పరిస్థితి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్న నా అనుభవం ప్రకారమే, కానీ ఇంత కూడా అభివృద్ధి చెందలేకపోతుంది. కాబట్టి నా గుండె ఆ రూపకంగా ఏడుస్తుందే తప్ప ఎవరిని కించపడతా, ఎవరిని విమర్శించ, నాకు విమర్శతత్వం అనేది వద్దే వద్దు. నేను అందరినీ నా గుండెల్లో పెట్టుకొని చూసేటువంటి నాయకుడిని కాబట్టే మీ అందరికీ శిరస్సు వహించి నమస్కారం చేస్తున్నా. కాబట్టి మండల ప్రజలు అందరూ కూడా నాకు సహకరిస్తారనుకొని నేను ఆశిస్తున్నా. మరి ఈ ఈ జెండా కార్యక్రమాలు కాగానే మీ అందరు నాకు సహకరించుకొని ఇక్కడ నుంచి కొంత దూరమైనా నాతోటి కలిసి నడుస్తారనుకొని నేను ఆ రూపకంగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భారత్ మాత, జై హింద్.